ఎటు పోతున్నాం మనం? ఒక ప్లేస్కి, ఫోర్ హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్ కట్టిన ప్లేస్కి. మీకు రెట్రో థింగ్స్ ఇష్టమైతే ఈ వ్లాగ్ ఖచ్చితంగా నచ్చుద్ది. అందుకని మేము కూడా రెట్రో అవుట్ఫిట్స్ వేసుకున్నాం. పాపం వాడికి ఘోరంగా నిద్ర వస్తుంది, నిద్రపోయే టైము. పోదాం పద. ఈ హీటర్ ఇట్లా వస్తుందని వీడు వీకినాకనే తెలిసింది నాకు కూడా. ఒకటే ఊపుతుందని పట్టుకో. యాక్చువల్గా ఇక్కడ ఏంటంటే బేబీ సీట్లోనే బేబీని కూర్చోబెట్టాలి. ముందు సీట్లో బేబీ సీట్ పెట్టలేదు. అండ్ వెనక వాడిని కూర్చోబెడితే వదిలేసి ఒక్కడిని కూర్చోబెడితే ఏడుస్తాడు అనమాట, అస్సలు కూర్చోడు. మాకు అట్లా ఉండబుద్ధి కావట్లేదు అని చెప్పేసి వెనకాల నేను వాడిని ఎత్తుకొని కూర్చున్నా, హర్ష ముందు కూర్చున్నాడు. నేను వెళ్ళే లొకేషన్స్ అన్నీ చాలా యూనిక్గా ఉంటాయి అనమాట. అంటే మన ఏమంటారు ఎక్కువ పాపులర్ ప్లేసెస్కి వెళ్ళకుండా ఇట్లా కొన్ని తెలియని ప్లేసెస్కి ఎక్కువ వెళ్తూ ఉంటా అనమాట. నాకు ఎందుకంటే అవే చూపించాలి అనిపిస్తుంది. అందరు వెళ్ళే ప్లేసెస్ చాలా మంది చూపిస్తూ ఉంటారు కదా, సో చాలా మందికి తెలియని ప్లేసే చూపించాలి అని చెప్పేసి ఇలాంటివి సెర్చ్ చేసి మరీ వెళ్తా అనమాట. ఇల్లులు కూడా సూపర్గా ఉంటాయి విలేజెస్లో. ఇక్కడ మోస్ట్లీ బ్రిటిషర్స్ వస్తారనమాట ఇట్లాంటి ప్లేస్లకి. కొంచెం హడావిడి లేకుండా, అంటే చాలా ఎక్కువ క్రౌడీ ప్లేసెస్ లేని వీళ్ళు ఎక్కువ చూస్ చేసుకొని పిల్లలకు చూపించడానికి కానీ కొంచెం ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంటుంది అనమాట వీళ్ళకి ఇట్లాంటి ప్లేసెస్. సో ఎక్కువ మంది బ్రిటిషర్సే కనిపిస్తున్నారు ఇక్కడ. సో లోపల ఎట్లుందో చూద్దాము. I'm also so much excited. నేను అంటే పాతకాలం ఇల్లు అంటే నాకు తెలిసి మాదే అనుకుంటా చూసింది. మా పప్ప వాళ్ళది, మా తాతయ్య కట్టిండు. ఆల్మోస్ట్ దానికి ఒక ఫిఫ్టీ సిక్స్టీ ఇయర్స్ ఆఫ్ ఇల్లు అనమాట. అదే నేను చూసిన ఓల్డెస్ట్ హౌస్. ఇది బయట వెదర్ ఈరోజు కొంచెం చల్లగా ఉంది. ఇక్కడ టికెట్ తీసుకోవాలి కావచ్చు. అది ఇల్లు అనుకుంటా, హౌస్ ఎంట్రన్స్. మొత్తం బండలు. మన పాతిళ్ళల్లో కూడా అప్పట్లో సిమెంట్ ఉండకపోయేది, ఇసుక మట్టి లాంటిది పోసేవాళ్ళు కదా. ఇది కూడా కొంచెం అట్లానే ఉంది, ఏందో లోపల మెటీరియల్ మట్టిలాగా ఆ బండల మధ్యలో. సో ఇది ఎంట్రన్స్. అక్కడ చూడండి, అది డోరు మరి ఎందుకో ఇట్లా వుడ్లా కట్టి బ్లాక్ చేసిర్రు. అసలు చాలా బాగుంది. మొత్తం రాక్తోనే, రాళ్ళతోనే కట్టిర్రు. ఇది ఎంట్రన్స్, లోపలికి వెళ్దాము. లోపల అమేజింగ్ ఉంది. వావ్, అమ్మో ఎంత పెద్ద డైనింగ్ టేబుల్. అప్పుడే ఇంత పెద్దది చెక్కతో చేసింది.
తను ఇక్కడ వాలంటీర్ అంట. అసలు చాలా ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేసింది మనకి. బయట అక్కడ ఆరెంజ్ కలర్ కేజ్ లాగా ఉన్నాయి కదా, అందులో కొన్ని చెట్లు ఉన్నాయి అనమాట. ఆ చెట్లు లాంగ్ బ్యాక్ ఎగో ప్రొహిబిటెడ్, అది పెంచడం తప్పులాగా రాసిందనమాట. ఎందుకని మేము అడిగితే అదంట ఆ మొక్క బీర్ తయారు చేయడానికి యూజ్ చేసేవాళ్ళంట. సో అంతకుముందు వాటర్ తాగకపోయే వాళ్ళంట జనాలు, ఏల్ అని ఒక డ్రింక్ తయారు చేసుకునే వాళ్ళంట బార్లీతో, వాటరు బార్లీ అట్లా యాడ్ చేసి దాంట్లోనే తర్వాత ఈ మొక్క వేస్తే బీర్ లాగా తయారైందంట. సో బీర్ అయితే ఎక్కడికైనా ఈజీ క్యారీ చేయడానికి, లాంగ్ లాంగ్ రన్లో స్టోర్ చేసుకోవడానికి హెల్ప్ అవుతుంది అని చెప్పేసి అది వేసి తయారు చేసేవాళ్ళంట.
చాలా ఇంట్రెస్టింగ్గా చూస్తున్నాను నా కొడుకు. ఎంత బాగుంది నాన్న, you love it.
తను నాకు ఇప్పుడు చూపించేది లాంతరు. ఇది సేమ్ మన యాన్సిస్టర్స్ ఎట్లా వాడుకునే వాళ్ళు వీళ్ళు అట్లానే తయారు చేసుకున్నారు. కాకపోతే ఇది ఆవు కొమ్ములతో తయారు చేసిందంట. ఇక్కడ టేబుల్ మీద కూడా ఒక జగ్గు ఉంది చూడండి, అది కూడా ఆవు కొమ్ములతో తయారు చేసిన జగ్గు. అండ్ ఇక్కడ చెప్పులు చూసిరా, హైట్ ఎట్లా పెంచుకున్నారో వాళ్ళు. అప్పటి మోడల్ హీల్స్ అనమాట. అప్పట్లో ఇట్లా లాంగ్ గౌన్స్ వేసుకొని తిరిగే వాళ్ళు లేడీస్. సో అవి కింద అంటకుండా వాళ్ళంతా హీల్స్ వేసుకునే వాళ్ళంట. అండ్ వుడెన్ హీల్స్ కూడా ఉన్నాయి పైన ఫ్లోర్లో, మీకు చూపిస్తా. ఇప్పుడు మీరు చూసేది కిచెన్ అనమాట. ఇంతసేపు మనం నిలబడున్న ఏరియా కల్నరీ ఏరియా, అంటే ఫుడ్కి సంబంధించిన ఐటమ్స్ అన్ని పెట్టుకుంటారు అనమాట. మీట్, కూరగాయలు తీసుకొచ్చినవి అన్ని అక్కడ పెట్టారు. ఆ రూమ్ చాలా చల్లగా ఉంది.
ఇంకా వేరే రూమ్స్లలో వుడ్ ఫైర్ వేసుకొని రూమ్స్ వేడిగా ఉండేలాగా చూసుకునే వాళ్ళంట. అసలు మన యాన్సిస్టర్స్ మనకు ఒక great example of living a life. అప్పట్లో మినిమల్ ఎక్విప్మెంట్తోని, మినిమల్ సర్వైవల్ ఆప్షన్స్తోని, I mean ఏదైనా జబ్బులు వచ్చినా కానీ ఇమీడియట్గా మెడిసిన్ ఉండకపోయేది. ఓన్లీ నేచర్ మీద డిపెండ్ అయ్యి వాళ్ళంతటా వాళ్ళే తెలుసుకొని వాళ్ళే ఇన్వెంట్ చేసి అట్లా బతికి గొప్పగా బతికి చూపించారు మనకి. మనకి ఇన్ని ఆప్షన్స్ ఉన్నా కానీ మనకి ఇప్పుడు ఇంత బద్ధకం అవుతుంది.
ట్వెల్వ్ నైంటీలోనే ఆల్మోస్ట్ సెవెన్ హండ్రెడ్ ఇయర్స్ బ్యాకే ఇల్లు కట్టి ఉంటారని చెప్పేసి కన్ఫామ్గా ప్రూవ్ చేసిర్రు. కాకపోతే ఎవరున్నారు అదంతా ఎవిడెన్సెస్ లేవన్నమాట. కాకపోతే సిక్స్టీన్ ట్వంటీలో జేమ్స్ డిగ్బీ, ఇది వాళ్ళ ఫ్యామిలీ పేరు, వాళ్ళు ఇక్కడ ఉన్నారు అని చెప్పేసి వాళ్ళకి ప్రాపర్ ప్రూఫ్స్ అండ్ ఎవిడెన్సెస్ ఉన్నాయంట. సో వాళ్ళు ఇక్కడ లివ్ చేశారు కాబట్టి ఆ sixteen around sixteen eighty to sixteen twenty మధ్యలో అని చెప్పేసి ఈ హౌస్కి సిక్స్టీన్ ట్వంటీస్ హౌస్ అని పెట్టిరనమాట, ఫోర్ హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్ అని. బట్ ఇది సెవెన్ హండ్రెడ్ ఇయర్స్ బ్యాకే బిల్డ్ చేసిరు. ఇక్కడ మీరు ఇక్కడ విండోస్ చూస్తే ఆ విండోస్ అట్లా కట్టి ఆ సైడ్స్కి అది ఇట్లా కొంచెం ఇట్లా పెట్టిరనమాట, కొంచెం ఇట్లా వెడల్పుగా పెట్టారు. Because అట్లా పెట్టడం వల్ల రూమ్లోకి ఎక్కువ లైట్ వస్తుందంట. అట్లా కాకుండా గోడ ఇట్లా స్ట్రైట్ గట్టి ఉంటే, కిటికీకి వెంటనే ఆనుకొని స్ట్రైట్ గట్టి ఉంటే అంత లైట్ రాదు అని చెప్పేసి వాళ్ళు అప్పటి కాలంలోనే అంత ఆలోచించి లైట్ ఇట్లా వస్తుందని. The science that we're studying now was invented long back ago. అది ఎప్పుడో ఇన్ కనిపెట్టిరు, కాకపోతే మనము ఇప్పుడు దాన్ని రిఫైన్ చేస్తున్నాం అంతే.
ఏం నా కొడుకు ఏం చేస్తున్నాడు అక్కడ?
పెద్ద గిటికి
కన్నయ్య నచ్చిందా నీకు కిటికీ?
వచ్చిందా? ఇది హెయిర్ అయింది, మెస్సి మెస్సి అయింది. నువ్వు మెస్సి అయిందా?
కిటికీ బాగుందా? నీకోసమే కట్టినట్టున్నారు ఇక్కడ ఇంతగానో ఆడుకోవడానికి.
మెస్సి
జాగ్రత్త నాన్న, ఏం ముట్టుకోకు ఇవన్నీ. స్పూన్స్, వాళ్ళ స్పూన్స్. అమ్మో ఎంత బరువు ఉన్నాయి, ఐరన్ ఇవి.
చెక్క స్పూన్ చూడు.
వుడెన్ అవి, వుడెన్ స్పూన్స్. ఓ క్లీనింగ్ అప్పట్లో ఓన్లీ అదే ఉండేనంట వాళ్ళకి, కింద గడ్డేసుకొని పడుకునే వాళ్ళంట. అండ్ ఇంకోటి, అంతకుముందు మనం ఆ, పాతకాలంలో ఇక్కడ ఫ్లోర్ ఏమి ఉండకపోయేదంట. ఓన్లీ క్రాపింగ్ చేసిన తర్వాత కట్ చేసిన అదేంటిది లావెండర్ ఫీల్డ్స్వి వాటి గడ్డి వేసుకొని పడుకునే వాళ్ళంట కింద. ఇక్కడ ఫుడ్ ప్రిపేర్ చేసే ఏరియా.
ఫుడ్, వాటర్ మొత్తం వాళ్ళకి వేడి కూడా వస్తుంది అనుకుంటే ఇక్కడ నుంచి. అన్ని అన్ని all in one,
ఇంట్లోకి వేడి కూడా ఇట్లానే అదే.
all in one.
So ఇదంతా కిచెన్. ఇదేమో ప్యాంట్రీ లాగా కావచ్చు. బ్యారెల్స్ ఉన్నాయి,
Barrels ఉన్నాయి. సో వాళ్ళు తాగేమో
డ్రింక్స్, ఆల్కహాల్ కూడా ఇంట్లోనే తయారు చేసుకునే వాళ్ళు, బీర్లు అట్లా.
ఈ పికిల్స్ అనుకోరా
సో అప్పట్లో వాటర్ తాగేవాళ్ళు కాదంట, ఎయిల్ తాగేవాళ్ళంట అందరూ. వాటర్ సేఫ్ కాదంట తాగడం. సో ఇందులో ఎయిల్ అవి స్టోర్ చేసేవాళ్ళంట. అది వాటర్తోని, వాటర్ బార్లీ వీటితోని తయారు చేసేవాళ్ళంట డ్రింక్ అది.
ఏంటంటే
తర్వాత దానికి బయట ఉన్న చెట్లో ఉన్న లీవ్స్ యాడ్ చేయడం వల్ల బీర్ అయిందంట. So that beer they can carry anywhere అని.
oh
అట్లా అన్ని ఇంట్రెస్టింగ్ థింగ్స్ అసలు ఇక్కడ. So many interesting things. And this the bottle, water bottle they used to carry.
Yes, this this would have their ale. They'd yeah, and this would be if they were going down to the farm, and they'd put their ale in here, and they'd be able to drink it and they'd sling it round their shoulder.
Ale, yeah. Yeah. Yes. Sling a shoulder, yeah.
And this is a, a jug made of leather. That'd be a leather jug.
Leather. Oh, అది లెదర్తో చేసారు.
Yeah.
అవును, సచ్ క్వాలిటీ ఐటమ్స్ లెదర్తో చేసిన jugs.
లెదరే
This barrel and this one is sto used to store the ale again.
Yeah, similar.
మొత్తం లెదరే ఇది.
Yeah.
Similar.
ఎంత ఎక్స్పెన్సివ్ ఉంటుంది ఇప్పుడు.
ఎలకలు పట్టేది.
So that goes in there like that.
ఆహా.
And then they'd put some cheese here.
Mm.
Then the mouse would walk along here. That would move that, and that would.
Oh, ఎలకలు పెట్టడానికి. ఓ,
మీకు ఎవరికైనా డౌట్ వచ్చిందా అప్పట్లోనే ఇన్ని ఫెసిలిటీస్తోని ఇంత పెద్ద ఇల్లు ఎవరిదై ఉంటుంది అని చెప్పి? నాకు ఆ డౌట్ వచ్చి ఆమెను అడిగితే వీళ్ళు కొంచెం ఇన్ఫేమస్ are famous కానీ కొంచెం పాపులర్ వాళ్ళంట. డిగ్బీ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు క్యాథలిక్కి సంబంధించిన వాళ్ళంట. సో క్యాథలిక్స్ ఏంటంటే అప్పట్లో రాజు వాళ్ళ ఫ్యామిలీస్కి అగెనెస్ట్గా ఉండే వాళ్ళంట. అప్పట్లో ఉన్న ప్రిన్సెస్ని కిడ్నాప్ చేద్దామని చెప్పి ఒక ప్లాన్ వేసుకున్నారంట. సో వాళ్ళని అటాక్ చేయడానికి గన్ పౌడర్ తయారు చేసే ఫ్యామిలీస్కి వీళ్ళు డిగ్బీ వాళ్ళ కజిన్స్ హెల్ప్ చేసే వాళ్ళంట. సో డిగ్బీ మిస్టర్ డిగ్బీ వాళ్ళ కజిన్ కూడా అరెస్ట్ అయిపోయిందంట ఆ ప్రిన్స్ని కిడ్నాప్ చేసే ప్లాన్లో దొరికి.
ఇది డైనింగ్ టేబులే, కానీ అప్పట్లో బోర్డ్ అనేవాళ్ళంట. సో బోర్డ్, ఇప్పుడు బోర్డ్ రూమ్స్ అంటున్నారు కదా మీటింగ్ అట్లా. సో ఇక్కడ మెయిన్ డిగ్బీ, మిస్టర్ డిగ్బీ కూర్చునేవాడంట. సో తన పక్కన కూర్చున్న వాళ్ళు కూడా ఇంపార్టెంట్ పీపుల్ కాబట్టి ఇక్కడ ఓన్లీ త్రీ గ్లాసెస్ పెట్టారు. మిగిలిన వాళ్ళందరికీ ఈ గ్లాసెస్ పెట్టిరు అనమాట, సెరామిక్ గ్లాసెస్ వాళ్ళకి మాత్రమే ఇవి పెట్టిరు.
ఆ పక్కన ఉన్నది సైడ్ బోర్డు. బోర్డు పక్కన పెట్టారు కాబట్టి సైడ్ బోర్డు. ఇప్పుడు కూడా సైడ్ బోర్డు అనే పిలుస్తున్నారు. అసలు నాకు ఇది చాలా షాకింగ్ అనిపిస్తుంది. అప్పట్లో స్పైసెస్ ఎక్స్పెన్సివ్ కాబట్టి దాన్ని ఒక ఇట్లా తయారు చేసి ఇంకో ఇందులో దాచిపెట్టుకునే వాళ్ళంట స్పైసెస్. నట్మెగ్, ఇది సినమన్, దాల్చిన, ప్యారడైజ్ అంట, grand of paradise. Spices mostly మన దగ్గరవే వీళ్ళు తెచ్చుకున్నారు. జింజర్, జింజర్ అల్లం, సాఫ్రాన్. ఇప్పుడు కూడా ఎక్స్పెన్సివ్ సాఫ్రాన్ చాలా. నిజానికి ఇప్పుడు స్పైసెస్ చాలా ఎక్స్పెన్సివ్ ఇక్కడ యూకేలో. ఇదేమో సాల్ట్ బాక్స్. ఇంతసేపు మనం అక్కడ చూసినాం కదా రాగానే, ఏమంటారు కుకింగ్ ఏరియా అంతా. ఇప్పుడు ఇటు నుంచి వెళ్తున్నాం లోపలికి.
So now we are
ఇది చాలా ఇంట్రెస్టింగ్ ఉందంతా.
So this is the dairy.
Dairy, okay. ఇప్పుడు మనం చూసేది డైరీ రూమ్ అంట. అంటే పాలకు సంబంధించిన ఐటమ్స్ తయారు చేసుకునే రూము. ఇప్పుడు నేను భుజాన్ని వేసుకుంటున్నా కదా, ఇది ఇటు ఇటో బకెట్ అటో బకెట్ పెట్టేసి దాంట్లో పాలు తీసుకొచ్చే వాళ్ళంట. సో మిల్క్తోని వీళ్ళు ఇక్కడ చీజ్ అండ్ బటర్ తయారు చేసేవాళ్ళంట. మనము పాల నుండి నెయ్యి ఎట్లా తయారు చేస్తామో వీళ్ళు చీజ్ అండ్ బటర్ చేసుకుంటారు.
Yes, I know. But butter churner.
Okay, butter చేయడం.
Oh,
ఓకే.
And then the cheese press.
cheese press.
బండ, పెద్ద బండ చీజ్ తయారు చేసేదంట అది బటర్ చేయడానికి.
Alembic.
Okay.
And this is for distilling. So they'd be getting things like lavender, and they make lavender oil. So it's just, it's just um, fairly straightforward.
Oh,
There's a heat source under here.
ఈ కిటికీని చూస్తుంటే మన పాతిళ్ళల్లో గూడు అని ఉండేది, గూట్ల గూట్లల్లో అనేవాళ్ళం అనమాట మేము. అట్లా మీ మీ మీరు చూసుంటే నాకు చెప్పండి కమెంట్ సెక్షన్లో. అండ్ ఇక్కడ చూసినవి ఏమన్నా మీకు మన యాన్సెస్టర్స్ కూడా యూజ్ చేసిర్రు సేమ్ టైప్ ఆఫ్ టెక్నాలజీ కానీ మన పాతిళ్ళల్లో కూడా ఉండేవి అని మీకు ఏదైనా అనిపిస్తే కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఒక సూపర్ ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటంటే అప్పట్లో ఇట్లా దయ్యాలు, భూతాలు, బ్లాక్ ఈవిల్ ఉంటాయని చెప్పి వీళ్ళు కూడా నమ్మేవాళ్ళంట. సో ఇది బలమిన్ జగ్ అంటారంట. ఒక మనిషి ఆకారం ఉంది కదా అక్కడ, సో ఆ జగ్గుని ఆ జగ్గు లోపల వీళ్ళు యూరిన్ కానీ గోళ్ళు కానీ అట్లాంటివన్నీ వేసి ఆ వెనక ఆమె వెనక కనిపిస్తుంది కదా గూడు, ఆ గూట్లో పెట్టేవాళ్ళంట. సో అట్లా పెట్టి వాళ్ళు నమ్మేవాళ్ళంట బ్లాక్ ఈవిల్ నుండి, విచెస్ నుండి వాళ్ళని ప్రొటెక్ట్ చేసుకుంటాం మనము అని చెప్పేసి బిలీవ్ చేసేవాళ్ళంట.
but okay, this is the study hall for Digby.
ఇది స్టడీ room అంట మిస్టర్ డిగ్బీది.
Okay.
Oh
So it's, it's above the dairy, so it gets very cold.
ఇది మిస్టర్ డిగ్బీది స్టడీ రూమ్ అంట. సో ఈ రూమ్ చాలా చల్లగా ఉండేది అని చెప్పేసి ఆయన కాళ్ళ కింద ఒకటి ఫుట్ టేబుల్ లా ఉంది. అదేంటంటే మన ఐరన్ బాక్స్లో అంతకుముందు బొగ్గులు వేసేవాళ్ళు కదా వేడి జనరేట్ చేయడానికి, సేమ్ అట్లానే ఉందన్నమాట. సో అందులో వేడి జనరేట్ చే అవుద్దంట. సో కాళ్ళు దాని మీద పెట్టుకుంటే అతనికి చలేకపోయేదంట. అండ్ పెద్ద జాకెట్ ఉంది కదా, సో ఆ జాకెట్ వేర్ చేసుకునేవాడు అని చెప్పేసి వీళ్ళ assumption. So similar type of jacket అప్పట్లో యూజ్ చేసిన జాకెట్ మోడల్ క్రియేట్ చేసి పెట్టారు.
Then once
What is this? Do not touch. I'm very old and fragile.
It's a German iron chest, and this is the lock mechanism.
Thank you. Okay.
So it's a, a feat of engineering.
Ah. Yes. See in the fi- so there's few films in India. They make kind of these boxes and they we have to open it very you know with some very carefully and with some chemical or thing.
Yeah. Very carefully, yeah.
Yeah.
And ఆ ఫోర్ హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్ చదువుకున్న వాళ్ళు చాలా తక్కువ. అండ్లో ఈ మిస్టర్ డిగ్బీ చదువుకున్నవాడు కొంచెం డబ్బున్న వాళ్ళు కూడా కాబట్టి ట్రావెల్ ఎక్కువ చేసేవాడంట. ఈయన ఎక్కడ ట్రావెల్ చేసినా ఏదో ఒకటి పట్టుకొచ్చేవాడంట. ఇది షార్క్ది పన్ అంట.
స్టడీ రూమ్ నుండి బెడ్రూమ్లోకి వచ్చినాం. Oh my God, such big bedroom, fully made up of with the oak wood, because it's it's old oak and it looks like dark in color.
Correct, yes.
Yeah.
Yeah, to to keep the bed.
Bed రోప్తో చేసారు. ఇది ఇది మన దగ్గర కూడా చేస్తారు కదా ఇట్లా మంచాలకి.
Yeah, yeah, yeah. So we used we use the same technique to to make our cots.
Yeah.
Yeah.
Cots, yeah. We in India, we our ancestors used to use the have the same technique.
And then you'd have the, the winder for winding up the, the ropes to tighten the ropes.
Tighten the ropes, okay, yeah.
Yeah, yeah. Okay.
ఇది చూసారా, ఇది మెయిన్ బెడ్. ఈ బెడ్కున్న హిస్టరీ ఏంటంటే కింగ్ రిచర్డ్ త్రీ, అది రాయల్ ఫ్యామిలీకి చెందిన అతనే. అతను ఈ బెడ్లో పడుకొని ఉండుంటాడు బిఫోర్ చనిపోవడానికి ముందు అని చెప్పేసి అని వీళ్ళు అనుకుంటున్నారంట, but not hundred percent sure. తర్వాత కాలక్రమేణా ఈ బ్రె ఈ బెడ్ అంటే కాట్ వేరే దగ్గర నుంచి వేరే దగ్గర ట్రాన్స్ఫర్ అయ్యి అయ్యి లాస్ట్కి ఈ డిగ్బీ ఫ్యామిలీ వాళ్ళు కొనుక్కున్నారంట. అంటే అప్పట్లో మళ్ళీ కొత్త వస్తువులు కొనడమే కాకుండా పాతవే యూజ్ చేసేవాళ్ళంట, వేరే వాళ్ళు వాడినవే తీసుకొని వాడేవాళ్ళంట. They use to retain the things. ఏమంటారు, మళ్ళీ తీ కొత్తవి తీసుకోవడం, పాతవి డిస్ట్రాక్ట్ చేయడం కన్నా కూడా వేరే వాళ్ళు వాడినవే తీసుకొని అట్లానే వాడేవాళ్ళంట. సో ఈ కాకపోతే ఈ సైడ్స్ ఇవి ఉన్నాయి కదా, ఈ కెనాపీస్ మాత్రం తర్వాత యాడ్ చేసి ఉంటారు అని అనుకుంటున్నారు అనమాట. Because ఈ బెడ్ ఉంది కదా, ఈ బెడ్ చూస్తే ఇదేమో చాలా ఓల్డ్ బెడ్, ఇది వుడ్ ఇదంతా చూడడానికి ఓల్డ్ ఉంది. ఇదేమో డిజైన్ కొంచెం మోడర్న్గా ఉంది ఈ సైడ్ గట్టినవి ఇవి. సో ఇది కింగ్ రిచర్డ్ త్రీ టైంలో అతను అతను పడుకున్న బెడ్డే అయి ఉంటుంది అని చెప్పేసి అని అనుకుంటున్నారంట. అండ్ ఈ బెడ్ చాలా చిన్న ఉంది, ఇప్పుడు మనం యూజ్ చేసే సైజ్ అంతే ఉందన్నమాట. నేను ఇందాక చెప్పినట్టు అప్పటి వాళ్ళు అంత హైట్ ఏం కాదు, ఇంకా వీళ్ళున్న దానికన్నా పొట్టిగానే ఉండేవాళ్ళు అని అంటుంది అనమాట తను. సో అందుకని బెడ్ సైజ్ పెద్దగా ఏం లేదు, చిన్నగానే ఉంది.
సో ఈ బెడ్ ఇక్కడ ఇది ఉంది కదా హైట్గా, వాళ్ళు అసలు స్ట్రైట్గా పడుకునే వాళ్ళు కాదంట. రెండు ఇంట్రెస్టింగ్ థింగ్స్ ఉన్నాయి దాంట్లో, ఎందుకు స్ట్రైట్గా పడుకునే వాళ్ళు కాదంటే, ఒకటేమో హెవీగా తినేవాళ్ళు అప్పట్లో. ఇప్పుడు కింద చూపించారు కదా మీట్ అవన్నీ తీసుకొచ్చి అట్లా హ్యాంగ్ చేసి పెట్టి హెవీగా తినేవాళ్ళంట, ప్రోటీన్ కానీ అది కానీ. సో ఇట్లా పడుకోవడం వల్ల బాడీ అప్పర్ బాడీ అట్లా పెట్టి ఇట్లా కిందికి పడుకోవడం వల్ల డైజెషన్ బాగా అయిద్దని బిలీవ్ చేసేవాళ్ళంట. అండ్ ఆల్సో స్ట్రైట్గా పడుకుంటే చనిపోయారేమో అని చెప్పేసి తీసుకెళ్ళి తగలబెట్టేసేవాళ్ళంట బతుకున్నప్పుడే జనాల్ని అప్పట్లో. సో ఆ రెండు రీజన్స్కి వాళ్ళు ఇట్లా పడుకునే వాళ్ళంట. ఇచ్చేసి అప్పటి నుంచి ఇంకా అంటే బ్లాక్ అట్లాంటివి రాకుండా క్యాండిల్ తీసుకొని ఇక్కడ మంట పెట్టే వాళ్ళంట, protect చేయడానికి.
They used to stick the candle. Okay.
Stick కాదు, కాల్చే వాళ్ళంట.
Okay.
So ఇది చూసి ఇక్కడ ఉంది కదా ఈ వుడ్ చూసి ఈ హౌస్ ట్వెల్వ్ నైన్టీలో బిల్డ్ చేసి ఉంటారని చెప్పి కన్ఫర్మ్ చేశారంట. ఇది ఎప్పుడుదో అంటే సెవెన్ హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్ ఈ వుడ్తో కన్ఫర్మ్ చేశారట. కాకపోతే తర్వాత తర్వాత రీమోడిఫై చేసి డిగ్బీ వాళ్ళ ఫ్యామిలీ ఉండడము అదంతా సిక్స్టీన్ ట్వంటీస్లో జరిగింది కాబట్టి సో హౌస్కి సిక్స్టీన్ ట్వంటీ హౌస్ అని చెప్తున్నారు, but seven hundred back house ఇది. చూడండి గోడ మట్టితో కట్టినట్టున్నారు. అసలు ఇది ఎంత జాగ్రత్తగా కాపాడుతున్నారో ఈ ఇల్లు, ముట్టుకుంటే కూలిపోయేలాగున్న ఇల్లు అసలు ఎంత జాగ్రత్తగా కాపాడుతున్నారు.
This is a lovely, lovely leather jerkin.
ఆ పైన దూలాలు ఇవన్నీ.
Yeah.
It's on the models here to show what Miss.
Oh, what's this room again?
This is called the Great Chamber.
Great chamber, okay.
ఇది ఇంకా వాళ్ళకి ఎంటర్టైన్మెంట్ రూమ్ లాగా అంట. లైక్ ఏదన్నా కుట్టుకోవడము, గేమ్స్ ఆడుకోవడము, మీటింగ్స్, ఫ్యామిలీ గ్యాదరింగ్స్ అట్లా ఈ రూమ్లో చేసుకునే వాళ్ళంట. అక్కడ చాలా బోర్డ్ గేమ్స్ ఉన్నాయి అండ్ ఆర్ట్స్ ఉన్నాయి. సో ఈ రూమ్లో ఇంకా ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ రూమ్ లాగా అనుకోండి.
ఇక్కడ వాళ్ళ డ్రెస్లు అప్పట్లో ఇట్లా వేసుకునే వాళ్ళని రిఫరెన్స్.
గ్రేట్ ఛాంబర్ రూమ్ నుండి ఇంకొంచెం లోపలికి వస్తే ఇక్కడ ఒక ప్రైవేట్ బెడ్రూమ్ ఉంది. ఇక్కడ కూడా ఇక్కడ ఆర్చ్ లాగా ఎంట్రన్స్ ఉంది కదా, ఇక్కడ ఉన్న వుడ్ కూడా ఎగ్జామిన్ చేస్తే seven hundred years back wood అని తెలిసిందంట. సో ఇది ప్రైవేట్ రూము, మెయిన్ బెడ్రూమ్ లాగా దీనికి కెనాపీస్, కర్టెన్స్ అట్లా లేవు, సింపుల్గా ఉంది. ఇప్పుడు మీకు చెప్పే విషయం చాలా చాలా షాకింగ్ ఉంటుంది అండ్ మనం ఇది ఎప్పుడు వినుండము, ఇంట్రెస్టింగ్ ఉంటుంది, వినండి.
సో బెడ్ కింద రెండు పాట్స్ ఉన్నాయి. ఆ రెండు పాట్స్ ఏంటంటే వాటిని గోజన్ గోజండర్స్ అంటారంట.
ఇవే గోజండర్స్. ఇవి ఎందుకు యూజ్ చేస్తారో ఇప్పుడు చెప్తా, బయటికి తీసి చూపించినాం జస్ట్ వీడియో కోసం.
బెడ్ కింద పెట్టిరు కదా పాట్స్ని, బెడ్ సో గోజండర్స్ అని అంటారంట. సో అవి ఎందుకు యూజ్ చేసే వాళ్ళంటే మీరేమనుకుంటున్నారు చెప్పండి?
Because it goes under the bed.
కాదు, because ఒకటేమో టాయిలెట్కి యూజ్ చేసే వాళ్ళంటే, ఒకటేమో పూప్కి యూజ్ చేసే వాళ్ళంట. అప్పట్లో టాయిలెట్స్ అవేం లేవు. సో ఇట్లానే ఓపెన్ ప్లేస్లోనే వాళ్ళకి అంత ప్రైవసీ ఏమి ఉండకపోయేదంట. లేడీస్ అయితే డైరెక్ట్గా ఇట్లా కార్నర్స్లో ఉంటే డైరెక్ట్ వెళ్ళి అందులో టాయిలెట్ పోసేవాళ్ళంట. సో తర్వాత టాయిలెట్ తీసుకెళ్ళి ఇది ఇప్పుడు ఎన్సూట్ బాత్రూమ్ లాగా, ఇది ఒక డోర్ ఇక్కడ, ఈ డోర్ పక్కనే ఒక పెద్ద వుడ్తోని ఇట్లా ఒక పెద్ద వుడ్తోని ఒక పెద్ద హోల్ లాగా కిందికి డ్రాప్ అయ్యేలాగా కట్టేవాళ్ళంట. సో ఇది తీసుకెళ్ళి ఆ వే ఏమంటారు ఆ యూరినేషన్ కానీ ఆ పూప్ కానీ తీసుకెళ్ళి అందులో పోసేవాళ్ళంట. తర్వాత పీపుల్ వచ్చి కలెక్ట్ చేసుకునే వాళ్ళంట, దాన్ని డిఫరెంట్ పర్పసెస్ యూజ్ చేసేవాళ్ళంట, లైక్ ఫర్టిలైజేషన్ కానీ దేనికైనా యూజ్ చేసేవాళ్ళంట. సో నాకైతే మస్తు కొత్తగా అనిపిస్తుంది అసలు, అంత ఘోరంగా. అంటే అన్ అందరూ ఉంటారు, ఇప్పుడు ఎవరైనా డిన్నర్ చేస్తున్నారు అనుకోండి, అక్కడ అందరు తింటూ కూర్చున్నారు అనుకోండి, కార్నర్స్లో ఇవి పెట్టేవాళ్ళంట, ఇవి గోజెండర్స్. ఆ కార్నర్స్లో పెడితే వెళ్ళి డైరెక్ట్ టాయిలెట్ పోయడం కానీ పూప్ చేయడం కానీ చేసేవాళ్ళంట. నాకు చెప్పడానికి మస్తు వెరైటీగా అనిపిస్తుంది. సో అది భలేగా అసలు, అంటే అంత ముందు కాలంలో లివ్ చేసిన లైఫ్ is చాలా డిఫరెంట్గా ఉంది. మనం ఇప్పుడు అన్ని ఫెసిలిటీస్ ఇంత లగ్జరీస్తోనే ఇట్లా బతుకుతున్నాం, అప్పట్లో బతకడమే చాలా కష్టం యాక్చువల్గా. సో యా వెరైటీ ఉంది కాన్సెప్ట్. చెక్కవి, చెక్కతో చేసిన చెప్పులు అప్పట్లో, ఎందుకంటే లాంగ్ ఫ్రాక్స్ వేసేవాళ్ళంట కింద వరకు, అవి కింద కింద ఫ్లోర్కి తగలకుండా ఉండడం కోసమని ఇట్లా హీల్స్ వేసేవాళ్ళు. కాకపోతే ఈ హీల్స్ చూడండి ఎంత హెవీ ఉన్నాయో, చెక్కతో చేసినవి. అండ్ పైన లెదర్ ఫుల్ బరువు ఉన్నాయి. ఇదేమో ఇల్లు, ఇదంతా గార్డెన్. ఇప్పుడు వీళ్ళు పెంచుతున్నారు. కాకపోతే ఏంటంటే ఈ మొక్కలన్నీ సిక్స్టీన్ ట్వంటీలో పెరిగిన మొక్కలే తీసుకొచ్చి పెంచుతున్నారంట. Not like every other garden. అప్పట్లో ఉండే మొక్కలే ఇప్పుడు వీళ్ళు పెంచుతున్నారంట. ఓ బాగుంది. అండ్ ఈ site only April to September మధ్యలోనే ఉంటుందంట. సో ఇది వాళ్ళ family tree, owners and tenants of the sixteen twenties. Digby family first, John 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 Thomas Richard, sixteen thirty two వరకు ఉంది వాళ్ళకి.
అసలు మేము ఇంట్లో ఒక నాలుగైదు గంటలు స్పెండ్ చేసినాము. ఎంత ఇంట్రెస్టింగ్ అనిపించిందో every corner of the house. మళ్ళీ అట్లా పాతకాలంలోకి పోయినట్టు అనిపించింది. ఇంకా క్లోజింగ్ టైం వరకు ఉన్నామన్నమాట, ఆల్మోస్ట్ ఫోర్ థర్టీ వరకు ఉన్నాము. తర్వాత పక్కనే చిన్న క్యాంటీన్ ఉంటే వచ్చి కాఫీ తాగినాము. లంచ్ కూడా చేయలేదు మేము. సో అక్కడ కాఫీ తాగే గ్యాప్లో అక్కడ ఆరుతోని అక్కడ వర్క్ చేసే ఒక ఆవిడ వచ్చి చాలాసేపు ఆడుకున్నారు. So that's all for our today's vlog. మీకు ఎట్లా అనిపించింది వ్లాగ్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఇట్లాంటివి కావాలి అంటే ఇంకా మన ఛానల్లో చూపిద్దాము, ఇంట్రెస్టింగ్ అండ్ న్యూ థింగ్స్. ఇట్లాంటి వీడియోస్కి వ్యూస్ ఎక్కువ రాకపోవడం వల్ల, ఎక్కువ మీరు చెప్పకపోవడం వల్ల, ఎంకరేజ్ చేయకపోవడం వల్ల ఇలాంటివి చూపించడం జరగదన్నమాట. సో మీరు ఎంకరేజ్ చేస్తేనే ఇట్లాంటి కంటెంట్ తీయడానికి చాలా మోటివేషనల్గా ఉంటుంది. మీకు కనుక ఈ కంటెంట్ నచ్చితే, ఈ వ్లాగ్ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. And also please subscribe to Itlu Sravani channel. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు సెలవు.
Hello Mister Digby, nice to meet you after so many years, after nearly four hundred years.
Yeah, yeah, it's my pleasure to have you here. Yeah, please.
Okay.